గజం భూమి పదమూడు వేల ఐదు వందల రూపాయలతో నూట యాభై ఒక్క గజాల భూమి ఇరవై లక్షలు మాత్రమే.
మొట్టమొదటగా రాజంపల్లి ఆంజనేయ స్వామి, గుంటి గంగాభవాని అమ్మవారి ఆశీస్సులతో మన Janasena అధినేత Pawan Kalyan గారు మరియు మనోహర్ గారి ఆశీస్సులతో ఈరోజు దర్శి గడ్డపై అడుగుపెట్టడం జరిగింది. Janasena తెలుగుదేశం కలయికతో దర్శి నుంచి వైసీపీ ప్రారదోలే టైం ఇంకా తొంభై రోజులే ఉంది. ఎమ్మెల్యే, ఎక్స్ఎమ్మెల్యే ఇద్దరి అవినీతి అరాచకాలకి ఇంకా తొంభై రోజులే టైం ఉంది. Janasena తెలుగుదేశం కలిపి అభివృద్ధి పదంలో దర్శిని వలస బారి నుంచి, దర్శినిలో ఉన్న పిల్లలు కానీ చదువుకోవటానికి ఎక్కడికో వెళ్ళే పని లేకుండా వలస బారి నుంచి కాపాడటమే మొదటి లక్ష్యం. అదే కాకుండా జగన్ ప్రభుత్వం మిచంగ్ తుఫానుకు సంబంధించిన రైతులకు నష్టం చేతులు ఎత్తేసి ఏమీ చేయకుండా వాళ్ళని వదిలేసింది, గాలికి వదిలేసింది. Janasena పార్టీ తరఫున ప్రతి కౌలు రైతుకి మిచంగ్ తుఫానుకి సంబంధించిన నష్టపడిన రైతులందరికీ ఐదు వేల రూపాయల చొప్పున మనం ఇవ్వటం జరుగుతుంది. మొట్టమొదటిగా కురిచేడు మండలం పొట్లపాడు నుంచి మనం ఆ కార్యక్రమం స్టార్ట్ చేసి కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో మిచంగ్ తుఫానుకి బాధ ఇబ్బంది పడిన వాళ్ళందరికీ సహకారం స్టార్ట్ చేసి మిగతా మిగతా అన్ని మండలాలు చేయాలనేది ఆలోచన. అదే కాకుండా దొనకొండ ఇండస్ట్రియల్ కారిడార్కి సంబంధించి ఈ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టింది, వెబ్సైట్లో పెట్టింది, బ్రోచర్లో పెట్టింది, కానీ ఇక్కడ ఏమీ చేయలేదు. కనీసం శిలాఫలకాల దగ్గరికి వెళ్ళాలంటే కూడా వెళ్ళే పరిస్థితి లేదు, అడవిలాగా తయారైంది. దొనకొండ ఇండస్ట్రియల్ కారిడార్ అభివృద్ధి చేసి వలస బారి నుంచి దర్శిని కాపాడి ఎన్నో సిటీలు చూస్తూ ఉన్నాం, ఎక్కడికో వెళ్ళి చదువుకునే పని లేకుండా ఎక్కడెక్కడో ఉన్న ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్, కంపెనీలు దర్శి వచ్చే విధంగా చేయటమే మొదటి ఆరు నెలల లక్ష్యం. ఈరోజు క్రిస్మస్ సందర్భంగా ఇంకెక్కువ రాజకీయాలు మాట్లాడకుండా ఇంతటితో ముగిస్తున్నాను. Happy Christmas to everyone. Happy Christmas to Darsi, all the people. Happy Christmas. జై Janasena, జై Pawan Kalyan, జై Pawan Kalyan.